ఎన్నికల కార్యక్రమంలో భాగంగా 26వ వార్డులో ప్రచార కార్యక్రమాన్ని నరసరావుపేట సభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా 26వ వార్డులో వైసీపీ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. 26వ వార్డు నుండి 25 కుటుంబాలు వైసీపీ పార్టీలో చేరాయన్నారు. వైసీపీ పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి టీడీపీ నుండి భారీగా వలసలు వస్తున్నాయన్నారు.
నరసరావుపేట పట్టణం 26వ వార్డు పెద్ద చెరువు ప్రాంతానికి సంబంధించి దాదాపు 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం చాలా సంతోషమైన విషయం. అట్లానే నిన్న మొన్న తెలుగుదేశం పార్టీలో చేరిన 5 కుటుంబాలు కూడా ఈరోజు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం, ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కేవలం ఒక దుష్ప్రచారం కోసం క్రికెట్ కిట్లు కావాల్సిన వాళ్ళ దగ్గర వెళ్ళిన వాళ్ళ దగ్గరికి కండవలేసే కార్యక్రమం చేయటం, లేదా ఒక క్వార్టర్ బాటిల్ డబ్బులు ఇచ్చి పార్టీలో జాయిన్, ఒక హైప్ కోసం, ఒక దుష్ప్రచారం కోసం ఈరోజు అన్ని వార్డుల్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా 26వ వార్డులో వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ చేపట్టిన సంక్షేమ పథకాల వల్ల అందరూ కూడా లబ్ధి పొందిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇవాళ అర్థం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవాలి, ఇక్కడ గోపిరెడ్డి గారిని గెలిపించుకోవాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా సంతోషమైన విషయం. వాళ్ళందరినీ సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేద్దాం, మీ అందరికీ ఇబ్బంది లేకుండా అందరూ కలిసిమెలిసి పనిచేసే కార్యక్రమం కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తూ, నీ పేరు ఈరోజు ఇంటి పేరు ఓర్సు శంకర్ నాయకత్వంలో వీళ్ళందరూ కూడా ఈ 25 మంది జాయిన్ అయ్యారు.
శంకర్, ఓర్చి శంకర్.
శంకర్ పార్టీకి అండగా నిలబడి భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేస్తానని ఆయన్ని సాదరంగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాను.
పక్కన పెట్టదు, పక్కన పెట్ట.
Okay okay sir.
Baji ఇట్రా నువ్వు.
అరే ఇబ్బరు పిచ్చకబ్బా.
Okay okay sir.
Srinivasa Reddy గారు, అలాగనే పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ గారు ఫ్యాన్
అమ్మాయి వాళ్ళకి అమ్మ ఒడి, చెయ్యి, వాళ్ళ అత్తకి చేయూత, వాళ్ళ మామ పింఛను, స్థలము అన్ని వచ్చినాయి సార్ ఇంట్లో. అది అది
రాలే.
Okay sir, okay sir.
Johnny పిచ్చగామా తమ్ముడు ఇటు తిరుగమ్మా, వెనక్కి రావా. తిరుగు తిరుగు అబ్బాయి.
మీరు వెనక్కి
ఇంపార్టెంట్ కదా కాడబా. రైట్ రా అబ్బాయి.
వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి. కండవ కప్పుకున్నారు, రండి వెనక్కి.
అందరూ వేయించుకున్నారా?